Hi guys, good evening. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను నిన్న మొన్న పెట్టిన వీడియోస్కి ఏంటంటే చాలామంది నీ కిందన కామెంట్ చేస్తున్నారు. అంటే జస్ట్ నేను విలేజ్ పేరు, ఎక్కడ ఏ స్టే ఏ స్టేటు ఏ డిస్ట్రిక్ట్ అని చెప్పేసి అడిగితే వాళ్ళు ఏమొచ్చో మార్క్స్ పెట్టేసి అడుగుతున్నారు. సో మనం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేము కట్ ఆఫ్ ఎంత తిడతాడు ఎంత తీస్తాడని చెప్పేసి. సో దానికోసం అయితే మనం వెయిట్ చేయాల్సిందే. నేను చెప్పలేను, ఇంకెవరు చెప్పలేరు, ఏ ఛానల్స్ వాళ్ళు కూడా ఎగ్జాక్ట్గా చెప్పలేరు, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే అంచనా ప్రకారం కొంతవరకు చెప్పొచ్చు. సో నేనైతే కొంతమందికి రిప్లై ఇచ్చాను. అయితే ఎప్పుడు అసలు ఎలా ఉంటుందో సిచ్యువేషన్ అనేది మనకు అసలు తెలియదు. నిన్న సాయంత్రము మా బెటాలియన్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అసలు అది అనుకోకుండా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అసలు అది థాట్ కూడా లేదు మాకు, అలా మాటలు కూడా రాలేదు బయటికి. అసలు ఆ సిచ్యువేషన్ జరగడానికి జరుగుతుంది అని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏయ్, కూర్చో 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 తిను.
కూర్చుని తినాలమ్మా. ఏమైందంటే, నేను మామూలుగా చెప్పాను కదా లాస్ట్ వీడియోలో డీజీ విజిట్ అయిందని చెప్పేసి, సారు మేడం ఇద్దరు వచ్చారు. సో అమ్మాయిలతో మేడం మాట్లాడింది అనమాట సందీక్షలో. నెక్స్ట్ అబ్బాయిలు అందరూ కలిసి ఇక్కడ అబ్బాయిలు కొంతమంది అమ్మాయిలు కూడా వెళ్ళినారు దర్బార్. దర్బార్కి సారు డీజీ సార్ మాట్లాడారు.
ఏదైనా వింత వస్తువు కనపడితే దాన్ని ఏదో చూస్తారు వింత వస్తువులాగా.
అయితే దర్బార్ అయింది, సందీక్ష అయింది. సందీక్ష అంటే అదే ఫ్యామిలీ లేడీస్ అందరూ కూడా వెళ్ళి మాట్లాడవచ్చు అనమాట మేడంతో. సో అట్లా సందీక్ష కూడా పెట్టినారు. ఇంకా ఫ్యామిలీస్ వాళ్ళు అందరూ లేడీస్ అందరూ వచ్చారు, మాట్లాడారు, అంతా అయ్యింది. పిల్లలకి స్వీట్లు పంచడం అన్నీ జరిగినాయి. ఆ తర్వాత మీటింగ్ అంతా అయిపోయి నాకు తెలిసి నియర్లీ వన్ ఓ క్లాక్ అలాగ అయిపోయింది. ఆ తర్వాత ఏమైందంటే సాయంత్రం ఇంకా ఎవరి మళ్ళీ ఇంటికి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఒక హెడ్ కానిస్టేబుల్ చనిపోయాడని చెప్పేసి గ్రూప్లో మెసేజ్ వచ్చిందనమాట. అది అసలు ఆ సారు అంటే నాకు ఆ సా కొంతమంది తెలియదు బెటాలియన్లో, అలా అని చెప్పేసి ఈ సార్ ఏంటంటే నాకు ఫేస్ చూడగానే తెలుసు. ఎందుకంటే ప్రతిసారి అడుగుతూ ఉంటారనమాట నాకు, స్రవంతి మీ అబ్బాయి బాగున్నాడా అని చెప్పేసి, హెడ్ కానిస్టేబుల్ ఆయన. కానీ ఫుల్ డ్రింకరు. అంటే చనిపోయిన తర్వాత ఇలా అనుకోవడం కూడా కరెక్ట్ కాదేమో. కాకపోతే ఏంటంటే తాగుతారు, తాగడం వల్ల ఆయన హెల్త్ పాడైపోయింది. సో కానీ పిల్లలైతే మాత్రం స్కూల్కి వెళ్ళిన వయసే, నియర్లీ ఫిఫ్త్ క్లాస్ లోపే అనమాట. ఇద్దరు పిల్లలు ఉన్నా, ఇద్దరు అబ్బాయిలు అనుకుంటాను నాకు తెలిసి. ఒక అబ్బాయి అయితే నాకు తెలుసు, ఎప్పుడు సైకిల్ తొక్కుతూ ఉంటాడు క్వార్టర్స్లో, ఫ్యామిలీ పెట్టినారు ఇక్కడ. కాకపోతే ప్రజెంట్ చుట్టీలో ఉన్నట్టుకున్నారు. సో చుట్టీలో చనిపోయారు. కాకపోతే అదే హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయినారు. హెల్త్ ఇష్యూస్ అంటే మేము తాగేసి తినరు సరిగ్గా, ఫుడ్ తినక అట్లా అయితే కదా కొంతమందికి. సో ఆ విధంగా ఫోర్స్లో తాగొచ్చా, పర్మిషన్ ఇస్తారని కూడా మీకు డౌట్ రావచ్చు. ఎంతవరకు కట్టడి చేయాలి అంతవరకు కట్టడి చేస్తారు. ఇంకా విన వినకపోతే ఇంకెవరు ఏం చేయలేం కదా. సో అది ఎంతవరకు అయితే చెప్పాలో చెప్తారు, అందరూ చెప్తారు, పెద్ద పెద్ద సార్సు ఆఫీసర్స్ అందరూ. కాకపోతే కొంతమందికి మైండ్ మరి ఇంకా ఆ టైంకి వచ్చేసరికల్లా తాగాలి లేకపోతే నేను చచ్చిపోతానేమో అన్నట్టు కొంతమంది ఉంటారు చూడండి. అలా అయితే మరి ఇంకా ఎవరూ ఏం చేయలేము. సో అదనమాట విషయం.
ఇంకా ఆయన చనిపోయాడు. నాకు ఒక్కొక్కసారి భయం వేస్తూ ఉంటుంది అనమాట. మనం చనిపోతే మనకేదైనా అయితే, మేము చనిపోవడం అని పక్కన పెట్టండి, ఏదైనా అయితే మనకేదైనా అయితే పిల్లలు మెయిన్ పిల్లలు గుర్తు వస్తారు ఎవరికైనా. సో నిన్నంతా నాకు అదే ఆలోచన అయిపోయింది. మెయిన్ పిల్లలు నాకు బాగా తెలుసు, పాపం చిన్న పిల్లలు కదా, మళ్ళీ ఏమవుతారా పాపం ఆవిడకి మగోడు సపోర్ట్ లేకుండా అయిపోయింది. తాగినోడు ఎవడైనా సరే మగోడు సపోర్ట్ అనేది ఉండాలి అమ్మాయిలకి. ఎవరైనా సరే నిజంగా చెప్తున్నాను, అంటే అటు వ్యవసాయదారుడైనా ఉద్యోగం చేసినోడైనా ఎవడైనా తాగినోడో తందనాలోడైనా అమ్మాయికి మాత్రం మగోళ్ళ సపోర్ట్ అనేది ఉండాలి. అంటే ఇంట్లో ఒక మనిషి మగోడు ఉన్నాడంటే కొంచెం ధైర్యం ఉంటుంది కదా. అయితే ఇంకా ఏమవుతారో పాపం ఫ్యామిలీ అనిపించింది, ఒక్కసారి బాధ అనిపించింది అనమాట. చాలా అట్లా ఆలోచించాను, మళ్ళీ మనకేమైనా అయితే సిచ్యువేషన్ ఏంటి అని చెప్పేసి ఒక్కొక్కసారి భయం వేస్తుంటుంది కదా. చెప్పలేము, డ్యూటీకి వెళ్ళి వస్తుంటాము, రకరకాలుగా చేస్తుంటాం మనము, ఎప్పుడు ఏ క్షణం ఎలా ఉంటుందో తెలీదు. దానికి ఆల్టర్నేటివ్గా ఏదైనా ఉందా అని అనిపిస్తుంది.
తీసుకోబడతాను.
కాకపోతే ఇంకా మన చేతుల్లో ఏమీ లేదు, ఆ భగవంతుడి దయ. సో ఆయనైతే ఇంకా చుట్టీలో చనిపోవడం వల్ల ఇక్కడ హడావిడంటే బాడీ కానీ ఏమి పంపించడం అటువంటివి ఏమీ లేవు. ఇంకా డైరెక్ట్గా అక్కడ నుంచే ఇంటి దగ్గర మామూలుగా మనం ఎలా చేస్తామో అలా చేసుకున్నారు చేసుకుంటారు వాళ్ళు. సో ఇక్కడ నుంచి వెళ్తే మా వాళ్ళు ఎఫ్ అవర్స్ మా పంపించి ఉంటారు ఈ పాటికి వాళ్ళని. అయితే వాళ్ళకి రావాల్సిన అంటే ఆయన హెడ్ కానిస్టేబుల్ భర్తీ కూడా నాకు తెలిసి ఓల్డ్ పెన్షన్ అనుకుంటున్నాను. ఎందుకంటే హెడ్ కానిస్టేబుల్ ఇప్పుడు కాదు, రీసెంట్గా కాదు, చాలా అంటే రెండు మూడు సంవత్సరాల నుంచి ముందు నుంచి చేస్తున్నారంట. నా రెండు వేల ఐదు బ్యాచ్ ముందు అనుకుంటున్నాను వాళ్ళు. ఇప్పుడు రెండు వేల నాలుగు బ్యాచ్ వరకు ఏంటంటే ఓల్డ్ పెన్షన్ ఉంది కాబట్టి నాకు తెలిసి ఆయన ఓల్డ్ పెన్షనే అనుకుంటున్నాను. కరెక్ట్గా అయితే తెలియదు, బట్ ఓల్డ్ పెన్షన్ అనే నేను అనుకుంటున్నాను. రెండు వేల ఐదు బ్యాచ్ వాళ్ళందరూ ఆ మగవాళ్ళందరికీ కూడా ఓల్డ్ అదే హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ వచ్చి ఉన్నాయి, అంటే చేస్తున్నారు వాళ్ళు హెడ్ కానిస్టేబుల్స్గా. సో నాకు తెలిసి ఓల్డ్ పెన్షన్ అనుకుంటున్నాను. ఓల్డ్ పెన్షన్ అయితే ఇంకేతనం లేదు, అది న్యూ పెన్షన్ అయితే ఇంకా డబ్బులు అవి ఇవ్వడము, చనిపోయినందుకు అవన్నీ వస్తాయి. అవన్నీ ఫ్యామిలీకి వచ్చినా సరే మనిషిని అయితే కోల్పోయినారు వాళ్ళు. వాళ్ళ పిల్లలు కూడా ముద్దుగా బాగుంటారు, ఇద్దరు మగపిల్లలు. ఇంకా పాపం మిస్ అయిపోయినారు. ఇతను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ అవి, మానుకుంటే ఏమీ లేకపోయినా. ఫుడ్ ఒకటి బాగా పతలాగా అయిపోయినాడు, చూస్తేనే మనిషి ఏటి ఇలా ఉన్నాడు అన్నట్టు అనిపిస్తుంది. తెలుస్తుంది కదా, తాగిన వాళ్ళు కొంతమంది తినక మంచి సన్నంగా అయిపోతూ ఉంటారు. సో ఆయన కూడా అట్లనే అలా జరిగిందనమాట. తర్వాత ఇదంతా అయిన తర్వాత మాకు ఈ విషయం తెలిసింది. తర్వాత డీజీ సార్ కూడా అప్పటికే వెళ్ళిపోయినారు వాళ్ళు. డీజీ అంటే ఎస్ఎస్బి మొత్తానికి హెడ్ అనమాట. ఆయన ఇటువంటి వాటి కోసం వెయిట్ చేయలేరు కదా. సో మా బెటాలియన్లో జరిగింది కాబట్టి మా కమాండెంట్ సార్ రెస్పాన్సిబిలిటీ. బెటాలియన్లో జరగలేదు, వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది. కాకపోతే ఏదైనా సరే మా బెటాలియన్ పర్సన్ కాబట్టి మా కమాండెంట్ రెస్పాన్సిబిలిటీ. ఇంకా డీజీ సార్ కూడా లెఫ్ట్ అయిపోయినారు, వెళ్ళిపోయినారు. మంచిగా మాట్లాడింది, వాళ్ళ వైఫ్ కూడా బాగుంది. మన సౌతులు ఎలా చీర కట్టుకుంటారు అట్లా నల్లపూసలు వేసుకుంటారు అట్లనే వచ్చింది ఆవిడ కూడా, మంచిగా అనిపించింది చూడడానికి. ఆ సార్ కూడా డీజీ అంటే కొంచెం ఏజ్డ్ ఉంటారు కాబట్టి వయసు ఉంటుంది వాళ్ళకి ఎక్కువ. సో బాగానే ఉన్నారు సార్ కూడా. లాస్ట్ టైం నేను బెటాలియన్ ఉన్నప్పుడు కూడా డీజీ విజిట్ అయింది. సో అక్కడ వేరే పర్సన్ అనమాట, దల్బీర్ సింగ్ చౌ చౌదరి అని చెప్పేసి. ఇప్పుడు వేరే పర్సను. అంటే అసలు వాళ్ళు మారుతూ ఉంటారనమాట, ఎక్కువ టైం ఉండదు అనమాట వాళ్ళకి, ఎక్కువ మారిపోతూ ఉంటారు. అసలు త్రీ మంత్స్కి ఒకసారి, వన్ లేకపోతే కొంతమంది వన్ వన్ మంత్కి ఒకసారి, లేకపోతే సిక్స్ మంత్స్ ఈ లోపు అలా మారిపోతూ ఉంటారు. ఇంకా అదంతా అయిపోయింది. కాకపోతే ఈ ఆలోచన అయితే మైండ్లో ఉండిపోయింది అనమాట. మా గ్రూప్లో, అమ్మాయిల గ్రూప్లో పెట్టారనమాట ఒక మేడం ఆయన ఫోటో చూసారు, ఇంకా అదే రాత్రి అంతా తలుపు అయిపోయింది. సో ఏదైనా మనం మనం చేయలేము, కాకపోతే మనం ఉన్నంత జాగ్రత్తలు మనం ఉండడం బెటర్. మన కోసం కాకపోయినా మన ఫ్యామిలీ కోసమైనా మనం కొంచెం కొన్ని కొన్ని వదలాల్సినవన్నీ వదులుకోవాలి, sacrifice చేయాలి, తప్పదు. సో అదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.